చేసి తీసుకెళ్తున్నాం అది మేము మూడు రోజులు అక్టోబర్ ఎవరికి చేసి ట్రై చేసిన తర్వాత మూడు రోజులు హైదరాబాద్లో రైస్ అవుట్ అయ్యాల్సి ఉంటాం అయితే అక్కడ ఏం తెలియ తెలియకుండా అక్కడికి ఏం చేసి

నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి జాతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తా ఉన్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ కేసారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నన్నీ అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి ఒకసారి మళ్ళీ అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ కూడా చూస్తా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాం సార్ చూడండి సార్ Bye. <laughs>